vaastushastramలో దిక్కులకు చాలా ప్రాముఖ్యత ఉంది. గడియారాన్ని తప్పుడు దిశలో ఉంచడం వల్ల దురదృష్టకరమైన ఫలితాలు వస్తాయట. పొరపాటును కూడా గడియారాన్ని దక్షిణ దిశలో పెట్టకూడదట. గడియారాన్ని ఈ దిశలో ఉంచడం వల్ల మీకు ఆర్థిక నష్టం కలుగుతుందట. దక్షిణ దిశలో గడియారం ఉంచడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి పెరిగిపోతుంది. ఇంట్లో సమస్యలు కూడా పెరుగుతాయట. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో గడియారం ఉంచడానికి తూర్పు లేదా ఉత్తర దిశ చాలా శుభప్రదమని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఈ దిశలో గడియారాన్ని ఉంచడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి కూడా బలపడుతుంది. మీరు జీవితంలో పురోగతి సాధిస్తారు. ఏదైనా కారణం చేత మీరు గడియారాన్ని ఈ రెండు దిశల్లో ఉంచలేకపోతే మీరు గడియారాన్ని పశ్చిమ దిశలో కూడా ఉంచవచ్చు. వాస్తు నియమాల ప్రకారం గడియారాన్ని ప్రధాన ద్వారం పైన ఎప్పుడూ ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి పెరిగిపోతుంది. గడియారాన్ని మంచం ముందు ఉంచకూడదు. ఇది అశుభకరమైనదట. గడియారం పగిలిపోకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఇక ఆగిపోయిన గడియారాన్ని కూడా ఇంట్లో ఎప్పుడూ ఉంచకూడదట.